అందరికీ హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాను. ఇదైతే చూసారా, ఇది నారింజ అండి. చాలా అంటే చాలా పూత అయితే వస్తుంది. మొక్క మాత్రం చాలా చిన్నది. ఇటు చూసారా, గుత్తులు గుత్తులుగా మనకు కాయ సైజు కూడా అయితే చాలా పెద్దగా అయితే వస్తుంది. స్వీట్ అన్నమాట, పులుపు అయితే స్వీటు. ఇక్కడ కూడా చూస్తున్నారా, ప్రతి ప్లేస్లో అయితే పూత అయితే వచ్చేసింది. ఇది మొక్క చూస్తే చాలా చిన్న మొక్క అండి. మీకు ఫుల్ అయితే చూపిస్తాను చూడండి. మొక్క అయితే ఎంత చిన్న మొక్క, కానీ దీనికి పూత చూడండి ప్రతి చోట వచ్చింది. మొక్క మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే కాయ చాలా పెద్ద సైజ్ అయినా కూడా మొక్క అనేది కాయనైతే తట్టుకొని ఉంటుందండి. ఇటు సైడ్ కూడా మొత్తం అయితే వచ్చాయి. నేను దీన్ని అయితే చిన్న బకెట్లో అయితే వేశాను. పెయింట్ బకెట్ ఉంది కదా, దాంట్లో అయితే పెట్టేశాను. మొక్క చూస్తే నా బటన్ వేల్ సైజ్ అయితే ఉంది చూడండి. మొక్క మొదలు కూడా చాలా చిన్నదనమాట. ఇంత చిన్న మొక్కే మనకు చాలా హెల్దీగా అయితే పెరిగింది. దీనికైతే పోషకాలు మనము ఎరువులు, అలా కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, అది అలా ఇస్తూ ఉంటాను. పూత కూడా చాలా బాగా అయితే వస్తుంది. మనకు కాయలు చూస్తే అన్నీ నిలబ నిలబడే ఛాన్స్ చాలా తక్కువే అనుకుంటా. ఎందుకంటే ఎప్పుడు కూడా నాకు వచ్చిన పూతల్లా నిలబడదండి. మనము ఈ టైంలో అయితే నీళ్ళు అనేది చాలా తక్కువ వేయాలి. నేనైతే చూడండి అసలు పొడి పొడిగా ఉంటుంది, తేమ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ మట్టి అయితే చూస్తాను అనమాట. కొద్దిగా తేమ అనేది మనకు ఉంటే ఇవ్వను నీళ్ళు. నేను దీనికైతే ఒక త్రీ డేస్కు ఫోర్ డేస్కి అలా అయితే ఇస్తూ ఉంటాను. లేకపోతే మనకి ఈ పూత ఉండే టైంలో మాత్రము పూత అనేది హెవీగా ఉంది కదా, అది మొత్తం రాలిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మనకి ఇక్కడ చూడండి, ఇలా అయితే కాయలు చూస్తున్నారా, ఇలా అయితే నిలబడే ఛాన్స్ అనేది తక్కువ అనమాట. ఇలా ఉండేవి మళ్ళీ అయితే రాలిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి వాటర్ అనేది తక్కువ ఇస్తూ ఉంటాను. మనం వాటర్ తక్కువ ఇచ్చే కొద్దీ పండ్లు అనేది ఎక్కువ నిలబడే ఛాన్స్ అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఇంకో మొక్క అయితే చూపిస్తాను మీకు. ఈ మొక్క చూస్తున్నారా, ఇదైతే ఆల్రెడీ కాయలు కూడా అయితే వచ్చేసాయి. కానీ ఇది నాకు ఫ్రూట్స్ అనేది ఫస్ట్ టైం అండి. మొక్క తెచ్చుకున్న ఒక సిక్స్ మంత్స్కి అయితే ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్లో ఒక రెండు సార్లు అయితే పూత వచ్చింది, కానీ నిలబడలేదన్నమాట. కాయలు అన్నీ రాలిపోయాయి. ఇప్పుడే మనకు నిలబడ్డము. ఇది కూడా చాలా చిన్న మొక్క అండి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. అయితే మనకు ఇది నారింజలోనే స్వీట్ అని చెప్పాడు. అంటే నేను కమలా ఏమో అనుకుంటున్నాను, కమలా కాయలని. మరి మొక్క పెద్దదైతే చూడాలి, అంటే మొక్క అంటున్నాను సారీ, కాయలు అయితే మనకు సైజు పెద్ద అయిన తర్వాత ఏ పండు అవుతుందో చూ చూడాలన్నమాట. మీకు కానీ తెలుసుంటే మీరు కూడా కామెంట్ చేయండి ఇది ఏ మొక్కని. దీంట్లో కమలాలో నారింజలో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి కదా. ప్రతి చోట అయితే మనకు ఇలా కాయలు చూడండి గుత్తులు గుత్తులుగా వచ్చేసాయి. నేను దీన్ని అయితే డ్రమ్లో వేసానండి. దీనికి కూడా అలాగే మనం పూత ఉన్నప్పుడు ఎక్కువ వాటర్ అనేది ఇవ్వకుండా కిచెన్ వేస్టేజ్ అలా ఇస్తూ ఉండాలి. వాటర్ అనేది తక్కువ ఇవ్వాలి. ఇక్కడ చూడండి, ఇది కూడా సేమ్ అలాగే చూడండి ఎంత ఉందో. నా బటన్ వేలు మొత్తం లా ఉంది, చాలా చిన్న మొక్క. చూస్తున్నారు కదా, కిందనే చెప్పి పెట్టాను, చాలా చిన్న సైజే మొక్క. ఈ చిన్న మొక్కకి మనకు ఇన్ని ఇంత కాయలు అయితే వచ్చేసాయి. మీకు దూరం నుంచి కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉందో. హైట్ కూడా తక్కువ ఉంది, కాయలు అయితే హెవీగా వచ్చాయి. చూడాలి ఈ కాయలు ఎలా ఉంటాయో, స్వీటా మళ్ళీ లేకపోతే పులుపు ఉంటుందా, కాయ ఎలా ఉంటుంది, ఏ సైజ్ అవుతుంది మొత్తం అనేది మనకు ఇంకా తెలియాల్సిందే. మొక్క తెచ్చినప్పుడు స్వీట్ అనే చెప్పించారు మనకు. ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అలా అయింటుందండి, ఎక్కువ రోజులు కాలేదు. ఇక్కడ చూడండి ప్రతి ప్లేస్లో అనేది కాయలు అనేది వచ్చేసాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేశాను.